మీరు మీరు ఎప్పుడైనా చూసిరో ఏమో, నేను ఎక్కడన్నా కూర్చుంటే, నేను ఒకసారి సెక్రటేరియట్ పోయినా, ముఖ్యమంత్రి గారిని కలవడానికి పోయినా, కూర్చుంటే ఒక ఆయన వచ్చిండు, ఓ రెడ్డి గారు వస్తే వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అంతా లేచి ఆయనకు నమస్తే పెడుతురు. నాకెందుకు అర్థం కాలే, లేచుడు ఎందుకు అని. నేను మంచిగా కాలు మీద కాలు వేసుకొని కాఫీ తాగుకుంటా కూర్చున్నా. ఆయన నన్ను చూస్తూ ఉంటే ఏం సంగతి కూర్చోకపోయినా నువ్వు కూడా అని నేను అన్నా ఆయనని. అంటే తీన్మార్ మల్లన్న నాకు రెస్పెక్ట్ ఇస్తలేడంటే ఏ ఏమి ఇవ్వాలి రెస్పెక్ట్ అంటున్నా. డెబ్బై ఏళ్ళ సంది ఇచ్చే ఉన్నాం కదా, ఇప్పుడు తీసుకుంటాం ఇక రెస్పెక్ట్, ఇచ్చుడు లేదని చెప్పి చెప్పిన. అంటే కేవలం మనల్ని ఎట్లా అంటే వాళ్ళు ఏదో పెద్దగా అయినట్టుగా ఎంత రబై గింత పిడికెడు మంది మీరు, ఈ బీసీల ముందు పిడికెడు మంది మీరు, ఈ పిడికెడు మంది ఇంతమందిని శాసిస్తా అంటే చూస్తూ కూర్చుంటాం. తీన్మార్ మల్లన్న చెప్తున్న మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీల ఓట్లు లేకపోతే కనీసం మీరు వార్డు మెంబర్ అని అవుతారా? ఒక్కడన్నా వార్డు మెంబర్ గెలుస్తారా? వార్డు మెంబర్ కూడా గెలవలేరు మీరు. నేను.